హాయ్ వివర్స్, నేను మీ శ్యామ్ని. షాప్ రిపోర్టింగ్ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. పైలాన్ కాలనీలోని ప్రభుత్వ ఆదర్శోన్నత పాఠశాలలో ఈ ఏడాది 10వ తరగతి పరీక్ష ఫలితాలలో విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించి ఉత్తమ ఫలితాలు కూడా సాధించారు. ప్రభుత్వ ఆదర్శోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేషు మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కూడా కల్పిస్తున్నామని తెలిపారు.
మాకు ఈ 2023-24 విద్యా సంవత్సరంలో 10వ తరగతి రిజల్టులో మా పాఠశాల నుంచి మొత్తం 41 మంది హాజరైతే 40 మంది పాస్ అయ్యారు సార్. ఇంగ్లీష్ మీడియంలో 25 మంది అపియర్ అయితే 25 మంది పాస్ అయ్యారు సార్. 100% రిజల్ట్ సార్. తెలుగు మీడియంలో 16 మంది అపియర్ అయితే 15 మంది పాస్ అయ్యారు సార్. 98 రిజల్ట్ మా పాఠశాలకు వచ్చింది సార్. మా పాఠశాల మంచి రిజల్ట్ ఈ విద్యా సంవత్సరం సాధించిన సార్. మొట్టమొదటిగా 9.7 ఐదుగురు విద్యార్థులకు వచ్చింది సార్ మా పాఠశాల నుంచి. కుమారి ముకుంద కుమారి, దివ్య, భానుప్రకాష్, మహేష్ దత్తా, తర్వాత ఈ పిల్లలు ఐదుగురు 9.7 వచ్చారు sir. D Naga 9.3, Shashivardhan 9.2, Abhishek 9.0, తర్వాత శ్రీకాంత్, వీళ్ళంతా 9.7 వచ్చారు. 9, సారీ, 9.0 వచ్చారు. వీళ్ళందరికీ మా పాఠశాల నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మిగతాది కూడా టోటల్గా 8.8 నుంచి లాస్ట్ 6.2 వరకు మా విద్యార్థులు సాధించారు సార్. మరి మా పాఠశాల కల్పించినటువంటి వసతులు, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఉచిత పుస్తకాలు, నోట్ పుస్తకాలు, రెండు జతల యూనిఫామ్స్, తర్వాత మధ్యాహ్న భోజనము, వారానికి మూడు ఎగ్స్, మరి సన్న బియ్యము, రాగి జావ ఉదయం పూట పిల్లలకి ఇస్తున్నాం సార్. మరి ఈ సంవత్సరం నుంచి, లాస్ట్ ఇయర్ నుంచి నోట్స్లు రావడం జరిగింది సార్ పిల్లలకి. ఇంకా దాతల ద్వారా కూడా మా పాఠశాలకు సహాయం అందుతుంది సార్. మరి మా పాఠశాలలో బిగ్ హెల్ప్ సంస్థ ద్వారా ప్రతి నెల 300 విలువైనటువంటి వస్తువు రూపంలో వాళ్ళకి ఇస్తున్నాం సార్ మేము. మరి మా పాఠశాల బిగ్ హెల్ప్ చాంద్ పాషా గారు రైట్ బ్యాంక్లో ఉంటారు సార్. వారు పేదవారు, అంటే అమ్మ కానీ నాన్నగారు కానీ ఇద్దరు లేకపోయినా సరే అలాంటి పిల్లల్ని క్లాస్కి ఒక ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ చేసి అట్లా 15 మంది ఉన్నారు సార్ మా పాఠశాలలో. వారికి గత 20 సంవత్సరాల నుంచి మా పాఠశాలలో వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నాం సార్. ఆ 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ కూడా, డిగ్రీ తర్వాత కూడా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు సార్ మా పాఠశాలకి. తర్వాత మాకు పాఠశాల చీఫ్ ఇంజనీర్ రామయ్య గారు, స్థానిక పైలాని వాసి, వారు మా పాఠశాలకు 25,000 రూపాయల మైక్ సెట్ని బహుకరించారు సార్.
తర్వాత వారిచ్చిన మైక్ సెట్ వల్ల మాకు ఇప్పుడు పాఠశాలకు బాగా ఉపయోగపడుతుంది సార్. తర్వాత మా పాఠశాల ఎన్నో ఏళ్ల సంది ఒక స్తంభం హైటెన్షన్ వైర్ పోతుండే సార్. అది ఎంతమంది అధికారులు చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు సార్. మా రామయ్య గారు మా పాఠశాల సందర్శించినప్పుడు వారి దృష్టికి తీసుకురాగానే వెంటనే వారి సంబంధిత అధికారులకు చెప్పి మరి వాళ్ళతో మాట్లాడి వెంటనే మా పాఠశాలలో ఆ యొక్క హైటెన్షన్ వైర్ని మధ్యలోంచి పోకుండా తీసేశారు సార్. వారికి మా పాఠశాల తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్. వారు దీనికి అయ్యే ఖర్చును కూడా వారే భరించారు సార్. నాకు 2000 రూపాయలు ఇచ్చి సొంతంగా నువ్వు ఎక్కడంటే అక్కడ తిరిగని చెప్పి నాకు అమౌంట్ ఇచ్చేసి తిరిగి మా పాఠశాల మంచి హెల్ప్ చేశారు సార్. వారు రిటైర్డ్ అయిన తర్వాత మా పాఠశాలకు సేవ చేస్తున్నారు సార్. వారికి మరొకసారి కృతజ్ఞతలు సార్. తర్వాత వివిధ రిటైర్డ్ అయిన టీచర్స్ శ్రీమతి విమలా గారు, మరి వారు మా పాఠశాలకు ఒక ప్రింటర్ బహుకరించారు సార్. మరి వారు భర్త రెండు సాంబశివరావు గారు, వారు కూడా మా పాఠశాలకు ఫస్ట్ వచ్చిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఫస్ట్ సెకండ్కి కన్సోలేషన్ కింద మనీ ప్రైజ్ ఇస్తా అని చెప్పారు సార్. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నారు సార్. ఇంకా మా పాఠశాల ఏ పాఠశాల ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలకు తీసుకోని విధంగా మా దగ్గర ఇంటరాక్టివ్ ప్యానల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. గవర్నమెంట్ వారు 8 నుంచి 10వ తరగతి విద్యార్థులకు ఈ యొక్క బోధన దాని ద్వారా జరుగుతుంది సార్. ఈ ప్యానల్ ద్వారా డిజిటల్ ద్వారా బోధన జరుగుతుంది. పిల్లలకు సులభంగా అర్థమయ్యేటట్టుగా యానిమేషన్ ద్వారా ఆల్రెడీ పెన్ డ్రైవ్ ద్వారా వాళ్ళు ఇచ్చేటువంటి కొన్ని సాఫ్ట్వేర్ డెవలప్ చేశారు. ఆ డెవలప్మెంట్ ద్వారా అన్ని రకాల మెటీరియల్ మందులు ఇన్సర్ట్ చేసి ఎవరైనా టీచర్ రాకపోతే ఆ టీచర్స్ ద్వారా మేము ఆ యొక్క మెటీరియల్ అందజేస్తున్నాం సార్. మంచిగా పిల్లలు వింటున్నారు సార్. మాకు మంచి వసతులు వచ్చినాయి. మన ఊరు మన బడి ద్వారా మా పాఠశాలలో పనులు జరుగుతున్నాయి సార్. ప్రస్తుతం మన ఊరు మన బడి ద్వారా పిల్లలు కూర్చొని తినడానికి మధ్యాహ్న భోజనం డైనింగ్ హాల్ నిర్మాణం దశలో ఉంది. తర్వాత గర్ల్స్కి ప్రత్యేకమైన టాయిలెట్ ఏర్పాటు చేయడం జరిగింది, అది కూడా నిర్మాణ దశలో ఉంది. తర్వాత చుట్టూతా సెక్యూరిటీ పర్పస్ గ్రిల్ ఏర్పాటు చేశారండి. ఇక పిల్లలు బయటికి పోయేది లేకుండా అలాంటి ఏర్పాటు చేశారు. మాకు పైన కూడా మంచిగా గోడ కట్టించారు. పిల్లలు పొరపాటున పైకి ఎక్కితే కింద పడకుండా ఉండేందుకు కూడా మా కాంట్రాక్టర్ గారు కృషి చేశారు ఇంజనీర్లకి. మరి గౌరవ కలెక్టర్ గారు, DO గారు, మరి MEO గారి ద్వారా మా పాఠశాల అకాడమిక్ ఇయర్ వారి సూచనల ప్రకారం నడిచి మంచి రిజల్ట్ తెచ్చాం సార్. నెక్స్ట్ కూడా వారి సూచనల ప్రకారం మా పాఠశాలకు మంచి రిజల్ట్ తెస్తామని ఆశిస్తున్నాం సార్. ఇక్కడున్న స్థానిక ప్రజలటువంటి తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి సార్, మీరు మనీని వేస్ట్ చేసుకోకుండా మా యొక్క ప్రభుత్వ పాఠశాలలో జరిపించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. మా దగ్గర అన్ని రకాల వసతులు ఉన్నాయి, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. మా టీచర్స్ చాలా చక్కగా బోధిస్తున్నారు. ప్రతి ఒక్క విషయాన్ని ఎలా రాయాలో, పరీక్ష పేపర్లో ఒక క్వశ్చన్ ఎలా ప్రజెంట్ చేయాలనే విషయాన్ని మా టీచర్లు బోర్డు మీద రాసి చూపెట్టి పిల్లల్ని నోట్స్లో రాయించుకోని చెప్పి, మళ్ళీ వాళ్ళు రాసే దాన్ని సరిచూసుకోని చెప్పి, ఏమైనా తప్పు ఉంటే మా టీచర్స్ కరెక్షన్స్ చేసి పిల్లలు మంచిగా ప్రజెంట్ చేసి మంచి మార్కులు పొందే విధంగా, ఆ విధంగా 10th class వారికి, మిగతా పిల్లలకు కూడా ఆ విధంగా నేర్పుతున్నాం సార్. మా పాఠశాల మంచిగా అభివృద్ధి చెందుతుంది సార్. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకి మరొకసారి విజ్ఞప్తి, మీకున్న మీ పిల్లలందరినీ మా పాఠశాలకు చేర్పించవలసిందిగా. ప్రభుత్వ పాఠశాల మంచి నాణ్యమైన విద్య అందిస్తుంది. తరగతి గదుల్ని దేశ భవిష్యత్తు నిర్మితం అవుతుంది కాబట్టి మీ పిల్లల్ని మా పాఠశాలకు పంపించి మీ పిల్లల భవిష్యత్తుని మా గొప్ప చెప్పవలసిందిగా కోరుచున్నాము. మేము మంచి విద్యార్థిగా తయారు చేస్తామని చెప్పి తమరి మీ ద్వారా తెలియజేస్తున్నాం సార్. Thank you. గతంలో చదివిన మా పాఠశాలలో గతంలో చదివిన పూర్వ విద్యార్థులు అయినటువంటి వారు ఐదారు బ్యాచ్లు మా పాఠశాలలో గెట్ టుగెదర్ పెట్టుకోరు సార్. వారు ఒక బ్యాచ్ వారైతే మాకు ఫ్యాన్లు, ఈ మరి కుర్చీలు ఇచ్చారు సార్. నెక్స్ట్ శ్యామ్ కుమార్ వాళ్ళ బ్యాచ్ వాళ్ళు నాలుగు బీరువాలు ఇచ్చారు సార్ మా పాఠశాలకి. ఇంకా మా పూర్వ విద్యార్థులు ఎవరైనా ఉంటే దాతలు ముందుకు వస్తున్నారు, అది చేస్తాను. అయితే నేను ఎవరినైనా సరే వస్తు రూపాయన అడుగుతున్నా సార్, మాకు మనీ ఇవ్వద్దు. మీరు ఏదైనా దాతలు, పూర్వ విద్యార్థులు కానీ లోకల్ కానీ ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే మాకు వస్తువు రూపాయన ఇవ్వాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నా సార్. Thank you sir. Sir నమస్తే.
ముందర నుంచి కూడా తీసుకుంటే అయిపోయింది.
అక్కడ నుండి అటు తీసుకో.